అనే నినాదం మరుగున పడిపోయిన పరిస్థితి కనబడుతుంది. మళ్ళీ కేసీఆర్ బస్సు యాత్రతోని దానికి పునర్జీవం పోసినట్టయింది. ఎక్కడ చూసినా వాళ్ళ వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యక్తులను లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులను భజన చేస్తూ ఉండడం చూస్తాం, కానీ జై తెలంగాణ అనే పదం ఎక్కడా వినిపించలే. మళ్ళీ కేసీఆర్ బస్సు యాత్ర బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతల నోటి నుండి తప్ప ఏ ఒక్కరి నుండి కూడా జై తెలంగాణ అనే పదం రాలేదు అనేది గుర్తుపెట్టుకోవాలి. కేవలం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలతోనే వచ్చింది. సో ఒకసారి కేసీఆర్కు సంబంధించి మీతో మీకోసం మీతో కేసీఆర్ అంటూ ఒక ప్రధానమైన అంశాన్ని చూడొచ్చు. మీకోసం మీతోనే కేసీఆర్. నాడు నేడు ఎట్లుండే పరిస్థితులు ఏంది? కేసీఆర్ పరిపాలనలో ఏ విధంగా కెనాల్ కాలువలు కానీ, చెరువులు కానీ, రిజర్వాయర్లు కానీ, ప్రాజెక్టులు కానీ, పంటలు కానీ ఏ విధంగా జలకలతో ఉన్నాయో మీరు అందరు చూసారు. ఇక నేడు పూర్తి స్థాయిలో ఎండిపోయిన పరిస్థితి దర్శనమిస్తుంది. ఏ వైపు చూసినా ఎక్కడ చూసినా కూడా ఒకటే ప్రధానమైన అంశం ఆ ఏంది అంటే చుట్టూ నీళ్లు ఉండి చుక్కా దొరకని తెలంగాణ భూమి లెక్క ఇప్పటికీ అలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు డిసెంబర్ వరకు అందిన నీళ్లు ఇప్పుడు ఎందుకు కరువు కాటకాలతోనున్నాయి అనేది ఇది తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చెరువులు కానీ మరి గత సంవత్సరం ఇదే సమయానికి మత్తళ్ళు పోస్తూ పరవళ్ళు దొక్కుతున్న నదులను చూసాం. మరి ఇప్పుడు ఎందుకు ఎండిపోయినాయి అనేది కూడా ఒకసారి ఆలోచించండి. నాడు నేడు అనే కార్యక్రమాన్ని చాలా క్లియర్ కట్గా కూడా మీ కళ్ళ ముందు కనిపిస్తున్న ఆ ఫోటో ఏంది, గత ప్రభుత్వానికి సంబంధించి అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి ముందున్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా నీళ్లతోని పూర్తి స్థాయిలో కూడా కాల్వలు కానీ ఆ కెనాల్ కాల్వలు కానీ ప్రాజెక్టులలో జలకలతో ఎట్లుండే ఇప్పుడు ఏ విధంగా అయిపోయిందనేది చూడొచ్చు. ఇక ద్రోహులతో యుద్ధం మన సేనాని సిద్ధం అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని చూడొచ్చు. మాటల రోతలు, కరెంటు కోతలు, సాగునీటి కష్టాలు, తాగునీటి తిప్పలు, బోర్ల తవ్వకాలు, రైతుల ఆత్మహత్యలు, నేతన్నల బలిదానాలు, తెలంగాణకు రక్షణ కవచం కేవలం బీఆర్ఎస్ మాత్రమే. ఎందుకు ఈ అంశాన్ని ప్రధానంగా కూడా వీళ్ళు కొన్ని అంశాలను కూడా ఇక్కడ చూపెట్టారు, ఎందుకు చూపెట్టిర్రు అనేది కూడా ఒకసారి మీరు ఆలోచించాలి. రేవంత్ రెడ్డి మాట్లాడే భాష చాలా రోతగా ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కరెంటు కష్టాలు వచ్చినాయి, నీళ్ల కష్టాలు వచ్చినాయి, హైదరాబాద్లో తాగునీటికి తిప్పలైతున్నాయి, మళ్ళీ బోర్లేసే పరిస్థితి వచ్చింది, రైతన్నలు ఏ విధంగా ఆత్మహత్య చేసుకుంటున్నారో చూస్తున్నాం, నేతన్నలకు సంబంధించి పాపడాలు అమ్ముకోండి లేకపోతే కండోం ప్యాకెట్లు అమ్ముకోండి అంటూ కూడా చెప్పిన తీరు. ఇక దాంతోపాటు తెలంగాణ రక్షణ కవచం బీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీ ఉంటేనే తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో రక్షణ కవచంగా ఉంటుంది. ఇది కదా మనం కోరుకున్న మార్పు. తిరగరాద్దాం, సరికొత్త తీర్పును అంటూ కారు గుర్తుకే ఓటేద్దాం, బీఆర్ఎస్ను గెలిపిద్దాం, భారత రాష్ట్ర సమితి ఓట్ ఫర్ కారు. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, పదిహేడుకు పదిహేడు స్థానాలు. మళ్ళీ కరెంటు కోతలు రావద్దన్నా, సాగునీటి కష్టాలు రావద్దన్నా, తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలన్నా, తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఆత్మహత్య చేసుకోవద్దన్నా, నేతన్నలు పూర్తి స్థాయిలో ఆత్మహత్యలు జరగద్దన్నా, లేకపోతే ఇతరత్ర ఏది జరగద్దన్నా కూడా ఇగో ఈ కారును మళ్ళొక్కసారి మీరు అధికారంలోకి తీసుకొస్తే తప్ప మన బ్రతుకులు మారాయి అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అంశాలన్నింటినీ కూడా చూస్తున్నాం. అయితే దాంతోపాటు ఒక ప్రధానమైన అంశాన్ని కూడా చూడొచ్చు. ఇక్కడ కనబడుతున్నది.